నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోళ్లను వెంటనే ప్రారంభించాలని cpm మండల కార్యదర్శి కొంగరి వెంకటమావో డిమాండ్. గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు తప్ప ధాన్యం కాంటాలు కొనుగోలు ప్రారంభించలేదని, వెంటనే కొనుగోళ్లను ప్రారంభించాలని cpm మండల కార్యదర్శి కొంగరి వెంకటమావో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం రోజున cpm పార్టీ బృందం మండలంలోని ఆకునూరు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కొంగరి వెంకటమావ మాట్లాడుతూ, దాదాపు పదిహేను రోజుల క్రితం ధాన్యం కొనుగోలు కేంద్రాలను అధికారికంగా ప్రారంభించినప్పటికీ కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం కుప్పలు నిండుగా వచ్చాయని, రైతులు ధాన్యాన్ని ఆరబోసుకుని మ్యాచర్ వచ్చినప్పటికీ రైతుల ధాన్యాన్ని కాంటా పెట్టడం, కొనుగోళ్లను ప్రారంభించడం లేదని ప్రభుత్వ సంబంధిత అధికారులు ఈ ధాన్యం కేంద్రాల నిర్వహణ బాధ్యులు వెంటనే అన్ని చర్యలు తీసుకుని రైతుల ధాన్యాన్ని వెంట వెంటనే కాంటా పెట్టించి కొనుగోళ్లను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం cpm అభ్యర్థి ఎండి జహంగీర్ని గెలిపించాలని, సుత్తకొడవలి నక్షత్రం గుర్తుకే ఓట్లు వేయాలని చేర్యాల మండలం ఆకునూరు గ్రామంలో హమాలీ కార్మికులను కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, సంపత్, ఐలయ్య, భూమయ్య, యాదగిరి, కనకయ్య, భాస్కర్, కనకయ్య, నంగి రాజు, కడారి కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
పోసుకొని దాదాపు పది రోజులు అవుతుంది. ఇక్కడ మ్యాచర్ వచ్చినప్పటికి కూడా ఇంకా కాంటాలు ప్రారంభం కాలేదు. అదే రకంగా రైతులకు పూర్తిగా ఈ మార్కెట్లో అసౌకర్యంగా ఉన్నది, వసతులు కల్పించలేదు. ఇక్కడ ఈ మిషన్లు నాలుగు మిషన్లు ఉన్నాయి, తాలు పట్టే మిషన్లు. ఆ నాలుగు మిషన్లలో ఒకటే పనిచేస్తుంది, మిగతా మూడు రిపేర్లే ఉన్నాయి. వెంటనే వాటిని రిపేర్ చేసి పనిలోకి తీసుకురావాలని చెప్పి మేము cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా టార్పాలిన్ పరదలు దాదాపు ఒక యాభై టార్పాలిన్ పరదలు ఈ మార్కెట్కు అవసరము, వెంటనే వాటిని సమకూర్చాలి. అదే రకంగా ఇప్పుడు ఎండాకాలం నీళ్లు వసతి కూడా ఈ మార్కెట్లో రైతులకు ఇటు హమాలీ కార్మికులకు ఏర్పాటు చేయాలని చెప్పి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ మార్కెట్లోకి వచ్చిన విస్తీర్ణం మొత్తంలో వడ్ల కుప్పలతో కూడి ఉన్నది. వెంటనే ఈ మ్యాచర్ వచ్చిన వడ్లను కాంటా పెట్టి పంపించాలని చెప్పి కొత్త రైతులు కూడా వీడికి తీసుకొచ్చి పోసేందుకు అవకాశం ఉంటుంది. మొత్తం వరి కోతలు ముమ్మురానికి వచ్చినాయి, అందరూ రైతులు కోతలు ప్రారంభించారు కాబట్టి ఈ ధాన్యము కాంటాలను కాంటాలు పెట్టేది వేగవంతం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను ఈ ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.